ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అత ద్వితీయోధ్యాయః సాంఖ్యయోగః. యాభై ఎనిమిదవ శ్లోకము. యదా సంహరతే చాయం కూర్మోంగానీవ సర్వశః ఇంద్రియాణ్ ఇంద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా. తాత్పర్యము: తాబేలు తన అవయవాలను లోనికి ముడుచుకున్నట్లు స్థితప్రజ్ఞుడు కూడా తన ఇంద్రియాలను బాహ్య విషయాల నుండి వెనుకకు మరల్చుకుంటాడు. అతని బుద్ధి స్థిరంగా ఉంటుంది. When, like the tortoise which withdraws its limbs on all sides, he withdraws his senses from the sense objects, then his wisdom becomes steady. Jai Shri Krishna.